ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. శరణం శరణం శ్రీ కనకదుర్గా చల్లని తల్లి మా కనకదుర్గ. శరణం శరణం శ్రీ కనకదుర్గా చల్లని తల్లి మా కనకదుర్గ. శరణం శరణం సర్వాణి శంభుని రాణి మా జనని. శరణం శరణం సర్వాణి శంభుని రాణి మా జనని. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ, మా సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. సర్వేశ్వరివి జగదీశ్వరివి నీవే దుర్గమ్మ, కాదంబరివి కామాక్షి నీవే కావగరావమ్మ. సర్వేశ్వరివి జగదీశ్వరివి నీవే దుర్గమ్మ, కాదంబరివి కామాక్షి నీవే కావగరావమ్మ. ఓంకార రూపిణి నీ శరణములే పట్టి తినోయమ్మ, నిరతము నిన్నే కొలిసితిమి నీకే పూజలు చేసితిమి. ఓంకార రూపిణి నీ శరణములే పట్టి తినోయమ్మ, నిరతము నిన్నే కొలిసితిమి నీకే పూజలు చేసితిమి. శరణం శరణం సర్వాణి శంభుని రాణి మా జనని. శరణం శరణం సర్వాణి శంభుని రాణి మా జనని. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ, మా సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. హిమగిరి తనయే శ్రీలలితేశ్వరి శివకామేశ్వరి, సింహవాహిని శ్రీ కనకదుర్గ జై జై భవానీ. హిమగిరి తనయే శ్రీలలితేశ్వరి శివకామేశ్వరి, సింహవాహిని శ్రీ కనకదుర్గ జై జై భవానీ. పసుపు కుంకుమతో పాద పూజలు చేసితి మోయమ్మ, పసుపు కుంకుమతో పాద పూజలు చేసితి మోయమ్మ. అష్టదిక్కులు నీవే నిలిసిన అఖిలాండేశ్వరి, ఆర్తితో నిన్నే వేడితిమి అమ్మ అమ్మ రావమ్మ. అష్టదిక్కులు నీవే నిలిచిన అఖిలాండేశ్వరి, ఆర్తితో నిన్నే వేడితిమి అమ్మ అమ్మ రావమ్మ, అభయమునీయగ రావమ్మ ఆశ్రిత శరణి వినీవమ్మ, అభయమునీయగ రావమ్మ ఆశ్రిత శరణి వినీవమ్మ. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ, మా సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. మధురలోన మీనాక్షి శరణం సర్వాణి, కాంచీపురమన కామాక్షి సుగుణ మనోహరివి. మధురలోన మీనాక్షి శరణం సర్వాణి, కాంచీపురమన కామాక్షి సుగుణ మనోహరి. కాశీలోన విశాలాక్షి అన్నపూర్ణేశ్వరివి, అభయమునిచ్చి దీవించే అంబుజనేత్రివి. కాశీలోన విశాలాక్షి అన్నపూర్ణేశ్వరి, అభయమునిచ్చి దీవించే అంబుజనేత్రివి. దయతో మమ్ము దీవించి కరుణించమ్మ దుర్గమ్మ, దయతో మమ్ము దీవించి కరుణించమ్మ దుర్గమ్మ. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ, మా సర్వంతర్యామి నీవే దుర్గమ్మ. శరణం శరణం శ్రీ కనక దుర్గా, చల్లని తల్లే మా కనక దుర్గ. శరణం శరణం సర్వాణి శంభుని రాణి మా జనని. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ, మా సర్వంతర్యామి నీవే దుర్గమ్మ.